నీకు రావడం లేదా? ఇటుండు, అది చూడాల్సిన అవసరం లేదు. రేట్రా? చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్పకుండా. ఎక్కడ పెట్టా దాన్ని చెప్పు. వైజాగ్లో ఇలాంటి అబ్బాయిలు ఇలాంటి అమ్మాయిలు ఈజీగా పట్టేస్తారు. రేట్ ఎంత? 5,000. ఫోన్ వస్తుంది.
సార్.
నా దగ్గర ఉంటుందిలే.
సార్ వెళ్దామా?
నీతో వేస్ట్ రా.
సార్.
దాన్ని అడుగుతా.
Sir sir please sir.
నువ్వు దూరంగా ఉండు.
సార్ వద్దు సార్. సార్.
ఇందులో ఏముంది? లేదా? మామూలుగా నువ్వే తెస్తావా లేదా కస్టమరా? చెప్పు.
హను, ఓర్పుకు కూడా హద్దు ఉంటుంది. మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోదాం.
వద్దు.
ఏదైతే అది అవని.
సార్
నా మీద చేస్తావేంట్రా?
హను, మనం పెళ్లి చేసుకోబోతున్నాం. దేన్నైనా ఫేస్ చేద్దాం. నా మాట విను.
ఈ విషయం మా నాన్నకి తెలిస్తే తట్టుకోలేరు. నేను సూసైడ్ చేసుకుంటాను.
పోలీస్ మీద చేస్తావా?
వద్దు సార్, నా మాట వినండి సార్. సార్ సార్ వద్దు సార్, నా మాట వినండి సార్.
పోలీస్ మీద చేస్తావా?
సార్ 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 నా మాట వినండి సార్.
ఏంట్రా నీ ఏంటి?
సార్ సార్ ఎవరో వస్తున్నారు సార్.
ఇప్పటి వరకు దీనికోసం ఇద్దరమే, వాళ్ళని కూడా జాయిన్ చేద్దామా? జనార్దన్ వెళ్ళి చెక్ చేయి.
సార్
నా మీదే చేస్తావా? ఇంకో తప్పు చేసావు, ఇంకా నేను వదలంట్రా, నేను వదలను.
సార్ జాలర్లు సార్, ఏటకెళ్ళొస్తున్నారు
బాగా చెమట పట్టినట్టుంది, ఏసీ
సార్. ఓ నిమిషం పదండి సార్.
మనం వెళ్ళిపోదాం అను.
వాళ్ళు అక్కడే ఉన్నారు సిద్ధు.
ఏంటి జనార్దన్?
ఏంటి సార్ ఇదంతా? ఎంతో కొంత తీసుకుని వాళ్ళు పంపించేయాలి కానీ అర్ధరాత్రి అయిపోతుంది.
దా.
ఎవరది? ఎవరక్కడ? ఇక్కడ ఏం చేస్తున్నారు? ఎవరంటే మాట్లాడరే?
ఈడ్లేసిపోయినట్టున్నాడు.
ఏంటో మాట్లాడరు?
హే, నేను మాధవ్ని.
నువ్వేంటి ఇక్కడ? ఏదైనా కేసా?
హాస్పిటల్ కేసే. రే కార్ తీరా. సరే నువ్వు వెళ్ళి పడుకో బాబాయ్.
సరే సరే.
వెళ్ళు, కార్ తీరా. వెళ్ళు వెళ్ళు.
ఆ, ఆ.
సైడ్ కాపు.
మళ్ళీ ఇక్కడ ఉంది సార్.
చెప్తా.
సార్ ఇప్పటికే ఆలస్యం అయిందండి.
ఎవడరా నా ఆడోని గుద్దింది?
ఏయ్, నువ్వు గుద్ది నన్ను అడుగుతావేంటి?
తాగా కాళ్ళని ఎదిగాయా? నో పార్కింగ్ లో పార్కింగ్ చేసావు. అబ్బా, సరుకు అదిరిపోయిందిగా. అబ్బా, నీ లుక్ ఏంట్రా? దాన్ని బుక్ చేసుకున్నావా? అబ్బా అబ్బా, రా రా, కొడతావా?
ఏంట్రా నీ గోలా?
సార్
రా,
ఏంటి?
వదిలేండి సార్, వదిలే.
ఇక్కడే ఉండరా, ఇప్పుడే వస్తా. అబ్బా, అబ్బా,
తాగేశాడు. రే నువ్వు వెళ్ళరా బాబు.
నేను కూడా జాయిన్ అవ్వాలా అంతే.
ఎవరితో జాయిన్ అవుతారా?
ఏందిరా?
ఎవరితో
సార్ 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 వీడు తాగున్నాడు, వదిలేయండి.
అమ్మాయిని ఎక్కడ బుక్ చేశారో నాకు తెలియాల.
చెప్తా చెప్తారా?
ఏంటి బ్రో గొడవ?
ఆహా, ఏం లేదు, మీరు వెళ్ళండి
ఏం తెలియదురా నీకు?
తాగేసేట్రా నువ్వు చెప్పే తినవే.
వాడు పీకితే మొత్తం దిగిపో.
సార్ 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 మీరు ఆగండి సార్,
ఈ టైం మాగరా
సార్.
కొట్టద్దు సార్. సార్ సార్ నా మాట
సార్ సార్, ఎవరైనా చూస్తారు,
చూసుకుందాం రా.
నువ్వు ఆగరా బాబు, నువ్వు పద
ఎవరైనా చూస్తారు సార్, ప్లీజ్
సై
పదరా బాబు పద.
సార్, వదిలేండి సార్, సార్ వదిలేండి సార్.
సైరా, గుమ్మని పిలిచినట్టు పిలిచేస్తావు.
ఎక్కరా పో.
రే నీ అంత చూస్తాడు రే, నేను వదలరా.
సార్ సార్ వద్దు సార్, వద్దు సార్.
నన్ను పట్టుకోమని ఎవరు చెప్పారు? వదలా. జనార్దన్, ఇది తేలదు కానీ మన పద్ధతిలోనే వెళ్ళాలి. వీడిని దూరంగా తీసుకెళ్ళు. అమ్మాయి నేను అడుగుతా.
సార్ సార్, అమ్మాయితో ఒంటరిగా వద్దు సార్.
నువ్వేమంటారా నాకు చెప్పడానికి? దూరంగా తీసుకెళ్ళు.
ఏదున్నా నా ముందే మాట్లాడండి సార్.
నువ్వు ఆ చెయ్యి వదలవా బాబు, మళ్ళీ గొడవ కావాలేంటి? ఏంటి నీ ప్రాబ్లం? కార్ లోపల అమ్మాయిని ఏం అడగకూడదు అంతేగా. సార్ మీరు డోర్ ఓపెన్ చేసి మన ఎంక్వైరీ స్టార్ట్ చేయండి.
ఎందుకు?
వీడికి ఆ అమ్మాయి మీద అనుమానం అండి. రోడ్డు మీద ఏమైనా చేసేస్తారా?
ఏదేమైనా వీడిని ఇక్కడి నుంచి దూరంగా తీసుకెళ్ళు.
సార్ నేను వెళ్ళను సార్.
సరే దా దా కూర్చోరా.
నువ్వు రా బాబు, దా, నా మీద నమ్మకం లేదా? రా చెప్తారా, రావయ్యా, అలా పక్కన రా రా.
నువ్వేం కంగారు పడకు, సార్ అమ్మాయిని ఏం చేయడు. ఎంత జరిగింది నేనేమైనా చేశాడు సారు? ఎంత మంచోడు అనుకున్నామా సారు? కాదు పోలీసులం కదా, కొన్ని కేసులు ఇట్టాడు ఎంక్వైరీలు తప్పవు మరి. అసలు ఎంతగా నీ పేరేంటి?
సార్ నా పేరు సిద్ధు సిద్ధార్థ, నేను ఉండేది వైజాగ్ MVP colony. ఇదిగోండి, ఈ కంపెనీలో నేను పనిచేస్తున్నాను. ఆ పార్కింగ్ లాట్కి తెలియకొచ్చాను, అమ్మాయిని హగ్ చేసుకున్నాను. ఇదంతా నిజం సార్, నన్ను వదిలిపెట్టండి.
జనార్దన్, అమ్మాయి ఎంక్వైరీకి బాగా కోఆపరేట్ చేసింది. మంచి మ్యాటర్ ఉందిరా అమ్మాయిలో. జనార్దన్,
చెప్పండి.
లోపల చాలా తమాషా జరిగింది.
అంత గొప్ప తమాషానా? ఏటది?
నిర్మాణం గారు చెప్పింది కరెక్టే.
అను
అమ్మాయి లోపల నవ్వుతూనే ఉంది. మనకు అర్థమయ్యేలా చెప్పాలి కదా.
అను
ఏంటి ప్రాబ్లం ఏంటి? ఏమైంది? ఏ తను ఏమైనా చేసావు నువ్వు? ఏ ఇప్పుడు దాకా నవ్వుతూనే ఉందిరా అది. నీ ముఖం చూసి ఏడుస్తుంది. తను నవ్వమని చెప్పు, నవ్వమని చెప్పు. నేను పంపేద్దాం అనుకుంటున్నా. నీకు వెళ్ళాలని లేదా? వెళ్ళాలి కదా, వెళ్ళాలని ఉంది కదా. నవ్వుతూ వదిలేస్తా. నవ్వి వెళ్ళిపోండి.
అను, ఒకసారి నవ్వను.
ఏ లేదా స్టేషన్ తీసుకెళ్తా. అంతే కదా, అంతే. పద బయటికి రా రా.
సార్ ఇప్పుడు టైం ఎంతో తెలుసా? వాళ్ళ దగ్గర ఎంత ఉందో తీసుకుని తొందరగా ఇంటికి పంపించేయండి. బాబా ఆ అమ్మాయిని తీసుకుని త్వరగా ఇంటికి పో. ఎంతో కొంత తీసుకుని కేసు క్లోజ్ చేసేదానికి కోర్టు వాయిదాల కేసు సాగదీస్తారేంటి? ఎక్కువగా అయితే తెగిపోద్ది నా సూదిలో దారం. నేను వెళ్తున్నా ఇంటికి.
ఏ ఎక్కడికి వెళ్తున్నావు జనార్దన్? ఏ వెళ్ళొద్దు. అరే చూడు, మేమిద్దరం ఫ్రెండ్స్ అయిపోయాం. జనార్దన్ ఆగు, మేమిద్దరం ఫ్రెండ్స్ అయిపోయాం.
ఆ బాబా ఆ ముందుగా దిగిపోతాను.
జనార్దన్.
ఇంకా మీ ప్లాన్ ఏంటి? ఇద్దరు కలిసి రాత్రి మొత్తం ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా?
లేదు సార్, మేము వెళ్తాం.
ఏ అవసరమైతే రూమ్ చూస్తా, పొద్దున్నేసి ఫ్రెష్గా ఉండొచ్చు మీరు.
వద్దు సార్.
మీరేమైనా తిన్నారా?
లేదు సార్.
దా మనం వెళ్ళి తిందాం.
లేదు సార్, మేము వెళ్తాం.
ఏ అమ్మాయికి ఆకలిగా ఉంది.
లేదు సార్, అమ్మాయికి ఆకలిగా లేదు.
అమ్మాయి ఆకలి గురించి నీకు తెలుసా నాకు తెలుసా? నాకు బాగా తెలుసు. దా, ఏదైనా హోటల్కి వెళ్ళి తిందాం. ఎక్కు కార్తీ తీ. ఏ కారులోనే అరటిపళ్ళు ఉన్నాయి, చాలా ప్రిపేర్డ్గా వచ్చినట్టు అనిపిస్తుంది. దా అరటిపండు తిన్ను, తినమని చెప్పు. బాగా అలసిపోయింది, ఏమి తినలేదు కదా చాలాసేపటి నుంచి. తినమని చెప్పు. నీకు కావాలా? నీకు ఆకలిగా లేదు కదా, నాకు బాగా ఆకలిగా ఉంది. తాగమని చెప్పు. తాగు, నీరసంగా ఉంది, తాగమని చెప్పు. తాగు వెళ్ళిపోండి, కొంచెం తాగమని చెప్పు.
సార్ మమ్మల్ని వెళ్ళనివ్వండి సార్.
ఉండరా, ఇంత టేస్టీ ఫుడ్ తిన్నాక ఒక సిగరెట్ కాల్చి నువ్వు, ఒక సిగరెట్ కాల్చేసాక వెళ్దాం.